హాయ్ ఫ్రెండ్స్, ఈ బోటుకి ఇలా జరుగుతుందని అయితే ఎవరు ఊహించలేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది ఈ సంఘటన జరిగైతే 2 రోజులు అయితే అవుతుంది ఫ్రెండ్స్. వీడియో పెట్టడం అయితే కాస్త లేట్ అయింది, ఏమనుకోకండి. ఆ రోజు ఎగ్జాక్ట్గా ఏం జరిగిందంటే, రోజులాగే యథావిధిగా మా ఊర్లో ఉన్న బోట్లన్నీ కూడా వేటకైతే వెళ్తున్నాయి. వెళ్ళేటప్పుడు అయితే బోట్లన్నీ బాగానే వెళ్ళిపోయి ఇది ఒక్క బోట్ అయితే మొగ్గ అయితే వేసింది ఫ్రెండ్స్. ఈ బోటు మొగ్గేసే సమయానికి అయితే బోట్లన్నీ కూడా వేటకైతే వెళ్ళిపోయాయి ఫ్రెండ్స్. ఈ బోటు తిరగొట్టడానికి ఎవరు లేక తేలుకుంటూ తేలుకుంటూ రాళ్ళలోకి అయితే వచ్చేసింది. ఈ రాళ్ళు అనేవి మా ఊరు సముద్రం ఒడ్డునైతే ఉంటాయి ఇవి. చూద్దాం మరి ఈ బోటు ఎంతసేపటికి ఒడ్డుకైతే లాగుతారని. చూడండి, తాళ్ళే పెట్టుకైతే వెళ్తున్నారు. దగ్గరికి వెళ్తే మాత్రం మనుషులు కూడా దెబ్బలు అయితే తగిలేసే ప్రమాదం ఉన్నదని దగ్గరికి అయితే వెళ్ళలేకపోతున్నారు. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసుకోండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఊర్లో ఉన్న అందరూ కూడా చూడడానికి అయితే వచ్చారు. మా ఊర్లో ఇలా జరగడం అనేది ఎప్పుడైతే జరగలేదు నాకు తెలిసి అయితే. ఇలా జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. బోటు కూడా చాలా బొక్కలు అయితే పడిపోయినట్టుగా ఉన్నవి. తాడైతే తగిలించారు ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే లాగుతారు. చూస్తున్నారు కదా, ఒడ్డుకైతే లాగేస్తున్నారు, కానీ బోట్ అనేది అయితే మునిగిపోతుంది. వల్ల అవి కూడా బయటకైతే వచ్చేసాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మీరు కనిపిస్తున్నాయి లేదో, వల అనేది అయితే తేలుతున్నాయి. ఇంజిన్ కూడా పోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, అదిగోండి బోట్లు అయితే కన్నాలు అయితే పడిపోయి. ఈ వీడియో ఇంతవరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్రతి ఒక్కరు లైక్ చేసుకోండి. కొత్త వారు ఎవరు చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ బోటుకి ఏమైంది, ఏమైపోయి అనేది నెక్స్ట్ వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్.